రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మీరు తెలంగాణకు సంబంధించిన కోర్ పార్టీలోకి వెళ్ళాల, మీరు ఏదైతే తెలంగాణను తీసుకొచ్చిందో దాంట్లోకి వెళ్ళాల.
అవును అవును
ప్రజా తెలంగాణ అని చెప్పని ఆ పార్టీలో కీలకంగా ఉన్నారు.
అవును అవును అవును
ఆ తర్వాత ఎవరైతే ఇందాక మనం మీరు చెప్పినట్టుగా మేధావులు మీరు సలహా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కోదండరామ్ గారు కూడా kcr గారికి సలహా ఇచ్చారు.
అవును అవును అవును
అక్కడ ఆయన దెబ్బతిన్నారు మానసికంగా. ఏ రకమైంది అనేది బయట ఎవరికి తెలియదు, అది ఎవరు ఊహాగానాలు వాళ్ళవే.
కరెక్ట్ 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 correct correct correct.
Okay, ఆయన పెట్టిన పార్టీ దాంట్లోనూ మీరు కీలకంగా ఉన్నారు. సో ఎలా ఉంది అసలు ఈ దీంట్లో ప్రయాణంలో మీరు నేర్చుకున్న పాఠాలేంటి? మీకు ఆ మలుపుల్లో ఎదురైన ఒక రకమైన చైతన్యవంతమైన గుణపాఠాలు కూడా కొన్ని ఉంటాయి.
ఎవరు కూడా ఒక అక్కస్తో మాట్లాడుతూ ఉంటారు తప్ప జెన్యున్ విమర్శ ఉండదు. ఎందుకు ఉండదంటే నేను చేసే ప్రతి పని it is in the open, పబ్లిక్గా చేస్తా. నేను ఫేస్బుక్లో రాసినా కూడా నేను అసలు ఆ ప్రైవసీ సెట్టింగ్స్ ఫ్రెండ్స్కో ఓన్లీ లిమిటెడ్ వాళ్ళకో పెట్టా. Everything I write is public. రెండోది,
కానీ ఇదే అక్కస్తో కదా kcr కి వ్యతిరేకంగా పెట్టిన పార్టీలు ఆ రెండు కూడా. సో ఆ పార్టీల్లో పనిచేసినప్పుడు
అవును, పొలిటికల్ పార్టీస్ అక్కస్తో పెట్టవు. పొలిటికల్ పార్టీస్ ఒక రాజకీయ లక్ష్యంతో పెడతాయి.
ఓకే,
ఆ రాజకీయ లక్ష్యము ని ప్రజలు ఆదరిస్తారా లేదనే తర్వాత తెలుస్తుంది ఆయా పొలిటికల్ పార్టీస్కి.
కానీ అవి ఫెయిల్ అవ్వడానికి మీ అధ్యయనం ఏంటి అసలు?
నేను చెప్తాను. తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నప్పుడు శ్రీకృష్ణ కమిటీ వేసినప్పుడు తెలంగాణకి అనుకూలంగా పార్టీ లెటర్ ఇవ్వడంలో నాది చాలా ముఖ్య పాత్ర. అది నేను బీఆర్ఎస్లో ఉంటే ఆ పని చేయలేను కదా, నేను టీడీపీలో ఉంటేనే చేయగలుగుతా. ఆ లెటర్ ఇవ్వడానికి శ్రీకృష్ణ కమిటీకి వెళ్ళడానికి ఢిల్లీ వెళ్ళింది యనమల రామకృష్ణుడు, కడియం శ్రీహరి, నాగం జనార్దన్ రెడ్డి గారు, దేవేందర్ గౌడ్ గారు తెలంగాణ నాయకులు, అండ్ ఆంధ్రాకు సంబంధించి యనమల రామకృష్ణుడు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఎర్రన్నాయుడు గారు, వీళ్ళందరితో నేను కలిసి పనిచేసే ఆ రోజు. వీళ్ళందరూ కూడా తెలంగాణ పట్ల పాజిటివ్గా ఉన్నారు. అందరూ అనుకుంటారు తెలుగుదేశం పార్టీ మొత్తం హోల్ పార్టీ తెలంగాణకు వ్యతిరేకంగా ఉందని. కాదు. నాగం జనార్దన్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ పోయినప్పుడు నాగం జనార్దన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత ఆయన వచ్చి, ఆయన పొలిట్ బ్యూరో మెంబర్ టీడీపీలో, చాలా తీవ్రంగా మాట్లాడండి ఆయన చంద్రబాబు గారి ముందు, అందరి ముందు. పరిస్థితి బయట దారుణంగా ఉన్నది, మనం పుట్టగతులు లేకుండా పోతాము, ఖచ్చితంగా లెటర్ ఇవ్వాల్సిందే అని. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా ఆలోచిస్తున్నాడు, లెటర్ ఇస్తే మనకు ఆంధ్రాలో నష్టం జరుగుతుందేమో పొలిటికల్గా. నిజానికి చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇవ్వడం పట్ల అభ్యంతరం కూడా ఏం లేదు ఆయనకి.
సరే, ఇంత ఉధృతంగా అయింది, ఇన్ని ఆత్మహత్యలు అవుతున్నాయి, ఇద్దాము అని అనుకున్నారు. చూచాయిగా అది చెప్పిర్రు కూడా. కాకపోతే ఏంటంటే ఆయనకు లిమిటేషన్స్ ఏంటంటే, నేనంత నేనుగా లెటర్ ఇస్తే అక్కడ పార్టీ ఆంధ్రాలో ఇదైపోతుంది కదా, అక్కడ జగన్ పొంచు కూర్చున్నాడు కదా, చంద్రబాబు వల్లనే రాష్ట్రం విడిపోతుందని అంటాడు కదా, పొలిటికల్ నష్టాలు ఈ లాభ నష్టాలు కూడా పొలిటికల్ పార్టీ వేరీ చేసుకోవాలి కదా.
అవును. అంచనా వేరు.
సో అప్పుడు నాగం జనార్దన్ రెడ్డి మాట దాడి తర్వాత కూడా పార్టీలో గొప్ప స్పందన లేదని జనార్దన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. దేవేందర్ గౌడ్ గారు మీరు ఇంకా ఇట్లే చేస్తే ఇంకా నాతో కాదు, నేను కూడా బయటికి పోతా అని చెప్పి ఆయన బయటకు వచ్చి నవ తెలంగాణ పార్టీ పెట్టుకున్నారు. చంద్రబాబుకి అర్థమైంది, ఇంకా ఒక్కొక్కరు విడిపోతున్నారు, ఇది కష్టం ఇట్లా పార్టీని నిలుపుకోవడం అని చర్చించి పోలిట్ బ్యూరోలో మాట్లాడి వాళ్ళిద్దరిని పంపించి లెటర్ ఇప్పించారు.
ఓకే.
సరే, డిసెంబర్ 9 ప్రకటన తర్వాత మళ్ళీ ఆంధ్రాలో ఆవేశాలు పెరిగినాయి. పొలిటికల్గా చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని ఆయన చేశారు. ఈ అంతటిలో నేను చెప్తున్నా, ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా, ఈ చర్చల్లో ఎక్కడా ఆ రోజు ఉన్న వర్కింగ్ ప్రెసిడెంట్ revanth reddy లేడు, ఎక్కడ లేడు ఆయన. తెలంగాణ మీద ఏ ఒక్క నిర్ణయంలో కూడా revanth reddy భాగస్వామి కాదు. I was the stakeholder. So ఇందాకటి మాటే మళ్ళీ చెప్తాను నేను, ఎక్కడ ఉన్నామనేది కాదు, ఏం చేస్తున్నాం అనేది కీ పాయింట్. ఇదే యురేనియం ఫ్యాక్టరీ విషయంలో పౌర హక్కులకు సంబంధించిన ఇష్యూస్లో అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి, తెలుగుదేశం పార్టీ ఒక తీర్మానం చేయాలని చెప్పి హరగోపాల్ గారు, కోదండరామ్ గారు, POW సంధ్య గారు, కడప జయశ్రీ వీళ్ళందరూ నా దగ్గరికి వస్తే వీళ్ళందరినీ తీసుకుని చంద్రబాబు దగ్గర పోయి కూర్చోబెట్టిన, మాట్లాడినాం. సో అట్లా
అక్కడ మీ చిత్తశుద్ధి ఉంది.
అది నేను తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఆంధ్రాకు సంబంధించి కావచ్చు, ప్రజలకు సంబంధించిన అంశాల మీద నేను చంద్రబాబు గారితో చాలా చెప్పా, చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశా.
ఓకే. మీరు చేశారు.
నేను కొన్ని మాటలు చంద్రబాబు గారితో కూడా మాన్పించాను నేను స్పీచ్లో చెప్పడం.
తర్వాత Okay.
So I done that. And చంద్రబాబుది ముగించి వేరే దానికి వచ్చేలోపు ఒక చిన్న విషయం చెప్తా ఇంకోటి. 2014లో స్టేట్ విడిపోయిన తర్వాత అక్కడ టీడీపీ గెలిచింది ఆంధ్రాలో. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. లోకేష్ నాకు ఫోన్ చేశాడు, శ్రీశైల్ గారు నాన్నకు మీరు అవసరం, మీరు నాన్న దగ్గర మీరు ఓఎస్డీగా ఉండండి, నేను ఆఫర్ చేశాడు. వాళ్ళు పదవులు ఇవ్వనందుకు నేను బయటికి రాలా. నేను లోకేష్ చెప్పా, లోకేష్ ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, తెలంగాణ సెపరేట్ అయింది, నేను తెలంగాణలో తెలంగాణ వాడినిగా నేను ఈ నెలలో రాజకీయాలు చేయాలి, నేను అందుకోసం నేను ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి వచ్చిన. నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గర ఓఎస్డీగా చేస్తూ తెలంగాణ అంశాలు ఏం మాట్లాడగలుగుతా? It is unethical. ఇప్పుడు రేపు ఏవో నీళ్ళ సమస్య ఉంది, కృష్ణా ట్రిబ్యునల్ విషయం ఉంది, గోదావరి నీళ్ళకి సంబంధించిన అంశం ఉంది, పోలవరం ఉంది. నేను ఆంధ్ర సీఎం దగ్గర ఉంటే ఏం మాట్లాడతా తెలంగాణ గురించి? సో అది వద్దు నాకు, పార్టీలో నాకు రాష్ట్ర స్థాయి పదవి ఇవ్వండి, పార్టీ కోసం కొట్లాడతా అని అంటే వాళ్ళు పార్టీ పదవి ఇవ్వకపోగా నాతో పాటు పనిచేస్తున్న కందిమల నాగప్రసాద్ అనే అధికార ప్రతినిధిని, ఆయన మేము అంతా కలిసి పనిచేసేవాళ్ళం, ఆయనని తొలగించారు. నాకు ఇవ్వలేదు పదవి, పార్టీ పదవి, ప్రభుత్వ పదవి కాదు, నేను సీఎం ఓఎస్డి ఇచ్చారు నాకు, నేను వద్దని చెప్పా, ఆఫర్ ఇచ్చారు వద్దని చెప్పా. సో అప్పటికి తెలంగాణలో ఈ revanth reddy ఎపిసోడు, ఆయన కెమెరా ముందు 50 లక్షలతో ఆయన దొరకడము, ఓటుకు నోటు, పార్టీ కొంత ఆత్మరక్షణలో పడడంతో వాళ్ళు కంప్లీట్గా తెలంగాణలో పొలిటికల్ యాక్టివిటీస్ బంద్ చేశారు.
ఓటుకు నోటు.